హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్లో ఉన్న మన అభిమానులందరినీ అడుగుతున్నాను, దీనికి ఒక మంచి పేరు పెట్టండి. ఇది వచ్చేసి గర్ల్ ఫ్రెండ్స్. చూడండి ఎంత జర్మన్ షెపర్డ్ తర ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. దీన్ని సాక్కోవడానికి చాలామంది ఇష్టపడతారు. కానీ ఇది పరిగెత్తి పరిగెత్తి మన ఇంటి దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడైతే ఇక్కడే మనం పెట్టుకుంటున్నాము. చూద్దాము వాళ్ళు ఏమన్నా తిరగా ఎత్తుకోపోతారా లేదా అనేసి. చూడండి ఫ్రెండ్స్, అది అయితే దాని కూడా పుట్టిన పిల్ల ఫ్రెండ్స్ ఇది సేరనిచ్చలేదు. అవి మూడు పిల్లలు ఒకటిగా ఉంటాయి. దీన్ని మాత్రము పాపము జతలో చేర్పించకుండా సపరేట్గా పెట్టుకో ఉంటాయి. ఇది కూడా వాటి జతల్లో పోకుండా ఉండిపోయింది. ఎందుకంటే చాలా అంటే చాలా కొరికేస్తాయి ఈ పిల్లని. చాలా బాధ అవుతుంది ఫ్రెండ్స్. ఎన్నో తడవలు నేనే చూశాను ఆ కుక్క పిల్లలు దీన్ని కొరికేయడము. ఆ మూడు సేరి దీన్ని కొరుకుతాయి ఫ్రెండ్స్. అంత బాధ అవుతుంది పాపము. చూడండి అవి మూడు అక్కడ ఉన్నాయి. ఇది చూడండి పాపం ఎలా చూస్తుంది. అయినా సరే మన లక్కీ దీన్ని ఏమనకుండా దీన్ని బాగా చేర్చుకుంటుంది ఫ్రెండ్స్. చూడండి మన పెద్దన్న, ఇక మీదట మన లక్కీకి పెద్దన్న అనే పేరు కూడా పెడదాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ రాయుడా దా దా నువ్వు పెద్దన్న వదిలేసి ఏడిపోతాండేదా? మన లక్కీ పెద్దన్న ఇంక మీదట. సరే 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 పెద్దన్న రాయుడా రా రా నువ్వే రా దా దా. మా ఇంటి ఆడబిడ్డ నువ్వు. మన లక్కీ పెద్దన్న అయితే ఓ నీకేమన్నా మంచి పేరు పేరు అడుగుతా ఉన్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడ వాళ్ళు ప్లస్ అయ్యారు. అదే మనం ఆడిపిస్తూ ఉన్నాం కదా దానికి. చూద్దాం మళ్ళీ వస్తుంది. లక్కీ రా. లక్కీ నువ్వు ఒక లెక్కలో చెప్పాలంటే ఒప్పుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచిది పాపము. నేను ఊరికే వీడియోలో ఏడిపిస్తాను కానీ లక్కీ నిజంగా చాలా అంటే చాలా మంచిది. మంచి మన లక్కీకి ఒక తర మంచి మనసు ఉండేది కూడా ఫ్రెండ్స్. ఏమన్నా కుక్క పిల్లలు అయ్యో పాపం అనిపిస్తే మన లక్కీ ఏం దానికి తినేదాన్ని కూడా వేస్తా ఉంటే ఏమీ అనలేదు. ఇంట్లో కూడా తోడుకొచ్చేస్తుంది మన పెద్దన్న. ఏం పెద్దన్న, పెద్దన్న నువ్వు.
మనం వీడియో తీస్తున్నాం కదా, అందుకోసం వీడియో తీసి ఆ పిల్లని చూపిస్తూ ఉంటే వాళ్ళకి బాధ ఫ్రెండ్స్. అందుకోసం మనము ఏమనలేదు, అది తిరగా పరిగెత్తి వచ్చేస్తుంది మన పెద్దన్న తాకి. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. మన తేడా సింగ్ వచ్చిన తర్వాత ఒక వీడియో తీసుకుంటాను. అను మన లక్కీకి పెద్దన్న అని పేరు పెట్టిందా?
మమ్మీ సార్ గెలిచేస్తున్నారు. వేణుదైతే చూడు ఎంత బాగా తీసుకుంటా ఉన్నాడు అనేసి. ఏం పెద్ద
లక్కీ పెద్దన్న అన్నిటిని భయపెట్టిస్తుంది కదా దానికి.
ఆయనే అదే మమ్మీ వచ్చిన మమ్మీ చెప్తారు ఒకట.
ఫ్రెండ్స్ అలాగే మన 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 ఛానల్లో కంటే మాలతీస్ మినీ వరల్డ్లో మంచి మంచి వీడియోస్, హెల్పింగ్ వీడియోస్, అలాగే అరుణాచలం వీడియోస్, మా ఇంటి వీడియోస్ అంతా అందులోనే ఉంటాయి ఫ్రెండ్స్. ప్లీజ్ చూడండి,
అంటే అది మీ ఛానల్ కాదా? అది కూడా మీ ఛానలే కదా.
అది కూడా మా ఛానల్లే, ప్లీజ్ చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. అంటే ఇందులో తక్కువ సబ్స్క్రైబర్లే ఉండారు, దాంతో జాస్తి ఉండారు.
నేను మాట ఇచ్చి చేస్తాను ఉండు ఒక మన ఛానల్లో అంత ಅವ್ರು మాట మీ ఛానల్ చూడతారు
అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Friends Arunachalam videos అంతా చాలా అంటే చాలా వరకు
తొక్కే ఉంది పోయిందంట.
అను చూడను ఇప్పుడు దా వాళ్ళు పిలిచిరి. చూడండి ఫ్రెండ్స్, వెళ్ళింది తిరిగి అట్లే పరిగెత్తి వచ్చేసింది ఇది.
నా ముగ్గు తొక్కకూడదు, నేను లక్కీనే కొడతాను కదా.
ఇప్పుడు దా పాపం పిలిచిరే, పరిగెత్తి పోయే పరిగెత్తి వచ్చేసింది. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. చూస్తారు కదా, అప్పుడే వీడియో తీస్తుండగా అదే దాన్ని అక్కడ పిలిచారు, వెళ్ళిపోయింది. నేను చెప్పాను కదా అప్పుడే తిరిగా వచ్చేస్తుంది అనేసి అదో వచ్చి పడుకునేసింది. మన తేడా సింగ్ వచ్చినాక ఒక వీడియో తీస్తా. Thank you friends.